Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా దాదాపు 1 వీక్ పైనే అవుతుందండి నేనైతే లాంగ్ వీడియో పెట్టేసి. కాబట్టి ఇంకా ఇది మాత్రం ఈ వీడియో పెట్టడానికి చాలా లేట్ అయితే అయ్యిందనమాట. సో ఇంకా ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొత్త వారైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజైతే ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా ఈరోజు మా ఊరైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు అందరికీ అర్థమవుతుంది కదా. సో ఇంకా ఈరోజు మా పిల్లలకైతే స్కూల్ అయితే లేదండి. ఇంకా నేను నైటే గిన్నెలన్నీ కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే అవి మార్నింగ్ అయితే సింక్లో అయితే వేసాను అనమాట. సో ఇంకా మేమైతే టీ అయితే పెట్టుకోవాలన్నమాట. అంతలోపు ఇంకా మా పిల్లలైతే మా కోడళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళనైతే తీసుకొని వచ్చారనమాట. మా చిన్నన్న పిల్లలు అయితే ఉన్నారు కదా, వాళ్ళనైతే తీసుకొని వచ్చారండి. సో ఇంకా వాళ్ళు మాత్రం వాళ్ళతో అయితే ఆడుకుంటున్నారు. సో ఇంకా నేను నైట్ కడిగి పెట్టుకున్న గిన్నెలు అవి మొత్తం అయితే ఇట్లా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి కదా, అవి మొత్తం ఎక్కడవక్కడ వాటి ప్లేసెస్లో అవి అయితే సర్దేస్తున్నాను. ఎందుకంటే ఇంకా అవి మొత్తం సర్దుకున్నాం అనుకోండి, ఇక్కడ ప్లేస్ అనేది ఖాళీగా ఉంటుందన్నమాట. అప్పుడు మనకి ఇంకొక పని చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంకా ఆ తర్వాత నేను ఎక్కడొక్కడ మొత్తం నీట్గా పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి మా పెద్దబాబు మాత్రం వీడియో ఆన్ ఉందని చెప్పేసి తెలియదు అనమాట తనకి, తను మాత్రం వచ్చేసాడు. <laughs> నేనైతే తనకి చెప్పకుండానే వీడియో మొత్తం అయితే షూట్ చేసేసాను. సో ఇంకా చాలా రోజులు అవుతుంది కదా మా పెద్ద బాబును చూపించక, ఇంకా తను మాత్రం అసలు సరిగ్గా ఏ వీడియోలో కూడా రాడండి. అందుకోసమే ఇంకా తనకు తెలియకుండానే ఈ వీడియోలో అయితే వచ్చేసాడనమాట. నేను వీడియో పెట్టేసి నా పని నేనైతే చేసుకుంటున్నాను. సో ఇంకా తనైతే వచ్చేసాడు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చూడండి మా పెద్దబాబు మాత్రం టీ తాగడు కదా, సో ఇంకా నాకు అదేవిధంగా మా చిన్నోడికి ఇద్దరికి టీ అయితే పెట్టేసుకున్నాం అనమాట. సో ఇంకా అసలు వేడివేడిగా ఈ ఏమంటారు వింటర్ సీజన్లో మాత్రం అసలు మార్నింగ్ మార్నింగే టీ అయితే కావాలండి. ఈరోజు మాత్రం కొంచెం లేట్గా అయితే లేచామన్నమాట. ఎందుకంటే ఇంకా పిల్లలకైతే స్కూల్ లేదు కదా, అందుకే ఇంకా ఈరోజు 7 o'clock అట్లా అయితే లేచేసి ఆ తర్వాత ఇంకా నిదానంగా పనులు అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఎప్పుడైనా సరే ఏమంటారు హడావుడిగా తొందరగా అవుతుంది కదా పనులు, కాబట్టి ఇంకా ఈరోజు మాత్రం కూల్గా కూర్చొని హ్యాపీగా టీ అయితే తాగుతున్నాను. సో ఇంకా నాకు టీ తాగే టైంలో అయితే గుర్తుకొచ్చిందనమాట. అయితే దాని ముందు రోజు మేమైతే ఇంట్లో మురుకులు అదేవిధంగా చెక్కలు అయితే చేసామండి. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో మురుకులు చెక్కలు మాత్రం, నాకైతే ఈ చెక్కలు మాత్రం చాలా ఇష్టము. సో ఇంకా టీ తాగుతున్నాను కదా, టీవీ చూసుకుంటూ టీ తాగుతున్నాను. ఆ టైంలో అయితే గుర్తుకొచ్చిందనమాట, ఇంకా అరే చెక్కలు ఉన్నాయి కదా అవి తీసుకొని తిందాము అని చెప్పేసి ఇంకా వెళ్ళి ఒకటైతే తీసుకొచ్చుకొని ఇంకా తినుకుంటూ అలా టీ అయితే తాగుతున్నానండి. సో ఇంకా ఎంతమందికి టీలో మురుకులు వేసుకొని తినే అలవాటు ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే మురుకులు టీలో వేసుకొని తినడం అలవాటు లేదు, కానీ ఇట్లా చెక్కలు తినుకుంటూ టీ తాగడం అలవాటు అనమాట. సో ఇంకా మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇంకా అది మెయిన్ వచ్చేసి మన తెలంగాణలో ఫేమస్ అనమాట. టీలో మాత్రం మురుకులు వేసుకొని తినడం చాలా చాలా ఫేమస్ అండి. కానీ నాకెందుకో ఆ టీ కొంచెం కారం కారం తీయ తీయగా ఉంటే అస్సలు నచ్చదు. అందుకే ఇంకా అట్లా తినేసి టీ తాగుతున్నాను. తర్వాత ఇంకా మా పెద్దోడిని చూడండి, నేను ఇంకా వీడియో పెట్టేసి చూపించాను అనమాట. ఇంకా తను మాత్రం బిస్కెట్ అయితే తింటున్నాడు టీలో, టోస్ట్ ఉంటుంది కదా అదైతే తింటున్నాడండి. సో ఇంకా తర్వాత మీకు చెప్పాను కదా, మా చిన్నన్న కూతుర్లు ఇద్దరైతే వచ్చారనమాట. వాళ్ళు మాత్రం అసలు చూడండి, బుడ్డది మాత్రం భలే క్యూట్గా ఉంటుంది. దాన్ని మాత్రం అసలు వచ్చినప్పుడల్లా ఎత్తుకొని అట్లా ముద్దు పెట్టండి నాకైతే అస్సలు ఉండబుద్ధి కాదనమాట. అసలు ఎంత మంచిగా ఇట్లా భలే నడుస్తుందండి తను మాత్రం, చాలా క్యూట్గా ఉంటుంది. అత్త అత్త మామ మామ అనుకుంటూ చాలా చాలా క్యూట్గా ఉంటుందన్నమాట. సో ఇంకా బాల్ ఇచ్చానమాట. సో ఇంకా అది మాత్రం దాంతో ఆడుకుంటుంది. ఇంకా నేను పిల్లలు వచ్చినప్పుడల్లా వాళ్ళ హెయిర్ చూడడము, అట్లా పిల్లల్ని చూడడము నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎటువంటి బాధలు ఎటువంటి కష్టాలు ఏమున్నా కానీ ఆ చిన్న పిల్లలను చూసామనుకోండి నాకైతే అట్లే బాధ అనేది తొలగిపోతుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా మా చిన్నాన్న కూతుర్లను ఇద్దరిని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా తనని మాత్రం కొద్దిసేపు ఎత్తుకొని అట్లా అట్లా ముద్దాడి ఆ తర్వాత మళ్ళీ ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. సో ఇంకా తను కూడా నా దగ్గర కిచెన్లోకి అయితే వచ్చిందండి. మీకైతే కనపడట్లేదు, నా వెనకాల అయితే ఉందన్నమాట. సో ఇంకా మాకైతే పాలు వచ్చాయి. సో ఇంకా పాలు తీసేసుకొని ఇంకా వేడి పెడదామని చెప్పేసి పెట్టాను. చూడండి నా వెనకాలనే ఉందన్నమాట. సో ఇంకా తనని తీసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయితే నుంచోబెట్టాను. సో ఇంకా తన దగ్గర మాత్రం మాట్లాడుకుంటూ అట్లా ముచ్చట పెట్టుకుంటూ ఎంజాయ్ అయితే చేస్తానండి. సో ఇంకా దానికి మాత్రం అవి అప్పాలు ఇద్దామని చెప్పేసి ఇంకా మా పిల్లలకైతే అడిగాను. మా చిన్నోడు మాత్రం తీసుకొచ్చి ఇచ్చాడు. సో చూడండి తనకైతే ఇచ్చాను. కాకుంటే తనకి పళ్ళు అనేవి రాలేదండి. ఒక పైన రెండు కింద రెండు నాలుగు పళ్ళే వచ్చాయి. సో ఇంకా తనకి తినడం అస్సలు రావట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ మా పిల్లలకైతే బిస్కెట్ ఇమ్మని చెప్పాను. సో ఇంకా వాళ్ళైతే మళ్ళీ బిస్కెట్ అయితే తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారనమాట. సో ఇంకా మా పెద్ద కోడలు కూడా ఉందండి. తను మాత్రం ఇంకా వాళ్ళ బావ వాళ్ళతో అయితే మంచిగా ఆడుకుంటుందన్నమాట. హాయిగా హాల్లో వచ్చేసి వాళ్ళైతే ఆడుకుంటున్నారు. సో ఇంకా ఆ తర్వాత ఇంకా ఈరోజు నేను టిఫిన్ అయితే ఏం చేయట్లేనండి. కొద్దిసేపు ఇంకా మా బుడ్డదానితో ఆడుకొని ఆ తర్వాత ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా తొందరగా అయిపోయే కర్రీ ఏముంటుంది చెప్పండి మార్నింగ్ టైంలో. అందులోనూ ఇంకా ఈరోజు చాలా పనులు అయితే ఉన్నాయండి. ఈరోజు వచ్చేసి సాటర్డే కదా, ఇంకా సాటర్డే రోజు పూజ అదంతా చేసుకోవాలి. అదేవిధంగా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి, చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా అవన్నీ వచ్చేసి వాషింగ్ మిషన్లో వేసేయాలి. అదంతా మీకైతే చూపిస్తాను.
సో ఇంకా మనం నార్మల్గా పని చేసుకోవడం వేరే ఉంటుంది, అదే ఇంకా వీడియో తీసుకుంటూ పని చేయడం వేరే ఉంటుందండి. సో ఇంకా అంతలోపు మా పెద్దోడు చూడండి ఈ వాటర్ can అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా మేము బయట నుంచి అయితే తెచ్చుకుంటాము, పక్కల కిరాణా షాప్ అయితే ఉందండి. సో ఇంకా అక్కడైతే వాటర్ అయితే తీసుకుంటామన్నమాట తాగడానికి. సో ఇంకా మా పెద్దోడైతే ఆ పెద్ద బాటిల్ అయితే కింద నుంచి పైన దాకా అయితే తీసుకొచ్చి పెట్టేశాడండి. ఎంతైనా మగపిల్లలు ఉంటే వాళ్ళు మాత్రం అసలు ఇటువంటి ఏమంటారు హెవీ పనుల్లో మాత్రం చాలా హెల్ప్గా ఉంటారనమాట. ఆ తర్వాత చూడండి ఇంకా వాళ్ళు మాత్రం హ్యాపీగా ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నారు. ఇంకా మా పెద్దోడు టీవీ చూసుకుంటూ, ఇంకా మా బుడ్డదేమో బిస్కెట్ ఇస్తే అది తినుకుంటూ అట్లా కూర్చున్నారనమాట. ఇంకా మా చిన్నోడు ఇంకొక పెద్ద పిల్ల ఉంది కదండి, మా కోడలు, పెద్ద కోడలు, వాళ్ళిద్దరు మాత్రం వాళ్ళిద్దరు సపరేట్ అనమాట. వాళ్ళిద్దరు ఒక దగ్గర ఆడుకుంటారు, వీళ్ళిద్దరు ఒక దగ్గర ఉంటారనమాట. సో ఇంకా వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. ఇంకా అంతలోపు ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి రైస్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఇంకా ఈరోజు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. సో ఇంకా టమాటా కర్రీ మాత్రం అందరికీ ఆల్మోస్ట్ వచ్చే ఉంటుంది, కాకుంటే మీతో షేర్ చేసుకుంటానండి, ఎవరికైనా రాని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం అని చెప్పేసి. సో ఇంకా ఫస్ట్ ప్యాన్ అయితే తీసేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా శనగపప్పు అయితే వేస్తానండి. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసేయాలన్నమాట. వేసేసి అది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా పసుపు అయితే వేసేసుకోండి. వేసి మొత్తం బాగా అయితే కలిపి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, సో అవి కూడా మొత్తం అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఫస్టే మనం ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఏ కర్రీలోనూ అయినా సరేనండి, ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాం అనుకోండి అవి చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో కాబట్టి నేనైతే సాల్ట్ వేసేసి మొత్తం బాగా అయితే కలిపేసి కొద్దిసేపు ఇంకా మూత అయితే పెట్టేసుకొని బాగా అయితే మగ్గించుకోండి. సో ఇంకా గ్యాప్లో వచ్చేసి ఇంకా నేనైతే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. సో మార్నింగ్ టీ తాగిన గిన్నెలు, అదేవిధంగా రైస్ చేసింది, ఇంకా మా పిల్లల టిఫిన్ బాక్సెస్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా అవి మొత్తం అయితే సింక్లో పెట్టేసి అవి మొత్తం ఇంకా నీట్గా అయితే కడిగేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం అయితే నీట్గా చేశానండి. ఎందుకంటే ఇంకా నాకు టబ్ వచ్చేసి టబ్లో నేను మాత్రం అవి చెప్పాను కదా, మురుకులు చెక్కలు చేశానని చెప్పాను కదా. సో ఇంకా అవి మొత్తం వచ్చేసి పెద్ద టబ్లో అయితే పెట్టేశాను. నాకు ఇంకా పెద్ద టబ్ నిండా అయితే అయ్యాయి అనమాట. సో అది వచ్చేసి నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఆ వీడియో ఇంకా పోస్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇంకా చెప్పాను కదా చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టి, అదేవిధంగా ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియోస్ పెట్టాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. నాకు మాత్రం అందుకే ఇంకా ఈ లాంగ్ వీడియో పెట్టడానికి కూడా 1 వీక్ పైనే <laughs> అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఇంకా ఈ గ్యాప్లో అయితే మేము ఊరు వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఎలక్షన్స్ ఉన్నాయి కదండి, సో ఎలక్షన్స్కి అయితే వెళ్ళాలన్నమాట. వెళ్ళేసి అక్కడ మాకైతే ఊర్లోనే ఓటింగ్ అయితే వచ్చింది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళి ఓటేసి రావాలి.
అందుకోసమే అనమాట ఈ ప్రయాణం అంతా మాది. సో ఇంకా చూడండి, ఒక దిక్కు కర్రీ అయితే చేస్తున్నాను. మళ్ళీ వచ్చేసి ఈ గ్యాప్లో అయితే కొన్ని గిన్నెలు ఉన్నాయి, మొత్తం అయితే కడిగేసి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా మీకు ఆ టమాటాలు మొత్తం అయితే బాగా అయితే మగ్గిపోయాయండి. సో ఇంకా తర్వాత వచ్చేసి మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, ఇంకొంతమంది తక్కువ తింటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నానండి. సో ఇంకా కారం అదేవిధంగా సాల్ట్ అయితే మొత్తం వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇంకా మీకు కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తాను, లేదనుకుంటే మీరు వాటర్ వేసుకోకుండా అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. అసలు టమాటా కర్రీ ఎంత టేస్టీగా ఉందో అసలు ఈరోజు మాత్రం చాలా టేస్టీ టేస్టీగా అయితే వచ్చిందండి. సో ఇంకా ఎవరైనా సాటర్డే తినే వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం ఎగ్స్ ఉంటాయి కదా, అవి బాయిల్ చేసుకొని కూడా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. అట్లా టమాటా ఎగ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. కాకుంటే ఇంకా మేమైతే సాటర్డే కదండి ఎగ్ అనేది తిన్నామన్నమాట, నాన్ వెజ్ అస్సలు తినము కాబట్టి ఇంకా నేనైతే నార్మల్ టమాటా కర్రీనే చేశాను. సో ఇంకా చివరిగా వచ్చేసి కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నాకైతే ఇంకా కొత్తిమీర లేదు, అయిపోయింది, అందుకే వేయలేదండి. ఇందులో ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకున్నాం అనుకోండి, యమ్మీ యమ్మీ టమాటా కర్రీ చూడండి అసలు చూస్తుంటేనే ఎంత గ్రేవీగా అసలు గుజ్జు గుజ్జుగా భలే వచ్చింది కదండి. నాకు మాత్రం చాలా ఇష్టంగా అయితే తిన్నానమాట నేను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మిగతా గిన్నెలు కూడా మొత్తం అయితే కడిగేసి పెట్టాను. కర్రీ చేసుకుంటూనే నేను గిన్నెలు మొత్తం అయితే కడిగేస్తానమాట. కడిగేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకు వంట మొత్తం అయిపోయిందండి. రైస్ అయిపోయింది, టమాటా కర్రీ చేసేసాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా అందరూ ఆడుకుంటున్నారు టీవీ చూసుకుంటూ, వాళ్ళైతే ఇల్లు మొత్తం అయితే తిరుగుతున్నారనమాట. సో ఇంకా నేనైతే ఇంకా కిచెన్లో స్టవ్ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇంకా వంట మొత్తం అయిపోయిన తర్వాత నేను ఏమంటారు స్టవ్ మొత్తం అయితే వాటర్ వేసి కడగనండి. ఎప్పుడన్నా డీప్ క్లీనింగ్ చేసుకుంటాను కదా, ఆ టైంలోనే నేను మొత్తం అయితే వాటర్ వేసేసి స్టవ్ మీద కడుగుతానమాట. సో ఇంకా ఇప్పుడైతే డీప్ క్లీనింగ్ ఏం చేయట్లేనండి. జస్ట్ స్టవ్ మొత్తం అయితే ఇట్లా స్క్రబ్బర్తో స్క్రబ్ చేసేసి ఆ తర్వాత ఒక క్లాత్ అయితే పెట్టుకుంటాను, కాటన్ క్లాత్. ఇది వచ్చేసి గుర్తుపట్టే ఉంటారు నేను వేసుకునే డ్రెస్సెస్లో నా ప్యాంట్ అనమాట. సో ఇంకా అది కట్ చేసేసి దాన్ని అయితే ఇట్లా క్లీన్ చేసుకోవడానికి పెట్టుకున్నానండి. సో ఇట్లా క్లీన్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. అసలు స్టవ్ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, ఎక్కడ మరక అనేది ఉండదండి నా స్టవ్కి. చాలా నీట్గా క్లీన్ చేసుకుంటాను నేను. మనం వంట చేసిన తర్వాత ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటే మరకలు ఎందుకు ఉంటాయి చెప్పండి. నేను మాత్రం ఇంకా అట్లానే చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఇట్లా కాటన్ క్లాత్ సపరేట్ పెట్టుకున్నాం అనుకోండి, అది చాలా త్వరగా ఆరిపోతుంది, మనకి వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఒకవేళ చాలా జిడ్డు అయిందనుకోండి, దాన్ని నేను పడేస్తాను. పడేసి మళ్ళీ ఇంకొక అదే క్లాత్ కొద్ది కొద్ది పీసెస్ అయితే తీసుకుంటానండి.
సో అట్లా పీసెస్ తీసేసుకొని కట్ చేసుకొని వాడుకోవడం వల్ల మనకి ఏమంటారు బయట వెళ్ళి క్లాత్ కొనే పని కూడా ఉండదన్నమాట. కాటన్ చున్నీలు కానీ లేకపోతే కాటన్ ప్యాంట్లు కానీ కాటన్ డ్రెస్సెస్ అట్లా ఉంటాయి కదండి, అవి మొత్తం వచ్చేసి నేను పీస్ పీసులుగా కట్ చేసి వాడుకుంటానన్నమాట. సో మీలో ఎంతమంది నాలాగా వాడతారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఏమంటారు కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసేసాను. సో ఇంకా మా పిల్లలందరూ అయితే ఇంకా బయటికి వెళ్ళిపోయారనమాట ఆడుకోవడానికి. సో ఇంకా వాళ్ళు వచ్చేలోపు క్లీనింగ్ పని మొత్తం అయితే చేసేస్తే త్వరగా ఆరిపోతుంది కదా. ఇంకా నేనైతే ఫ్యాన్ అయితే స్పీడ్లో పెట్టేసి మొత్తం నీట్గా క్లీన్ చేస్తాను, ఎందుకంటే ఇంకా చాలా త్వరగా ఆరిపోతుంది. అందులోనే ఇంకా నాకు ఈ మాప్ వచ్చేసి అసలు చాలా హెవీ బరువు అయితే ఉంటుందండి, అసలు ఇట్లా పిండడానికి కూడా రాదనమాట. ఇంకా దాంతో కుస్తీ పడతాను నేను మార్నింగ్ టైంలో. నాకైతే ఇల్లు తుడవాలంటే ఆ మాప్ చూసి భయమేస్తుంది, ఏంట్రా బాబు ఇంత బరువు ఉంది అనిపిస్తుంది అనమాట. కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా తప్పదు కదా. అందుకే ఫ్యాన్ అయితే స్పీడ్లో పెట్టేసి ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా తెలుసు కదా, నా వీడియో చూసే వాళ్ళందరికీ తెలుసు కదా, నేనైతే వెనస్డే సాటర్డే ఖచ్చితంగా పూజ అయితే చేస్తానని చెప్పేసి ఇంకా నేనైతే ఇంక ఇప్పుడు పూజ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత ఇంకా పూజ గదిలో మొత్తం పూజ అయితే చేస్తున్నానండి. సో ఇంకా తొందరగా పూజ అయితే చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా నాకు ఇంకొక బ్లౌజ్ అయితే ఉందండి. ఆ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఊరికైతే బయలుదేరాలి. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా చాలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. సో ఇంకా ఫ్లవర్స్ మొత్తం అయితే అసలు లేవండి, ఫ్లవర్స్ మొత్తం అయిపోయాయి అనమాట. సో ఇంకా ఇప్పుడు ఏడ తీసుకొస్తాంలే అని చెప్పేసి ఇంకా ఉన్న వాటితోనే అట్లా సింపుల్గా పూజ అయితే చేసేసాను. అబ్బా ఇదేంట్రా బాబు, నాకైతే ఎప్పుడైతే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి నేను పెట్టుకుంటానా ఆ టైంలోనే ఇంకా నాకు బయట అందరూ అయితే వస్తారనమాట. మరి పని కట్టుకొని నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే రావాలా? నేను ఇంకా వాయిస్ ఓవర్ వచ్చేసి ఇంకా మార్నింగ్ టైంలోనే ఇస్తానండి. అది కూడా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత 8 నుంచి 10 లోపు వాయిస్ ఓవర్ అయితే ఇస్తానమాట. సో ఇదే గ్యాప్లో నాకైతే బయట అయితే ఏమంటారు జిబ్బులు వేసేవాళ్ళు, అదేవిధంగా ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు అల్లం వెల్లిపాయ అనుకుంటూ అట్లా అట్లా వస్తారండి. అసలు భలే కోపం వస్తుంది, అసలు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా ఇవ్వాలనిపించదు. ఇక ఈ గ్యాప్లో వచ్చేసి ఇంకా చూడండి, నెక్స్ట్ నేనైతే ఆల్రెడీ వాషింగ్ మిషన్లో ఒక రౌండ్ బట్టలు అయితే వేశాను. ఇంకా ఇది వచ్చేసి నేను 1 అవర్ అయితే పెడతానండి. షర్ట్స్ ఇవన్నీ వేశాను కదా, అవైతే 1 అవర్ పెట్టేస్తాను. మళ్ళీ ఇంకొక రౌండ్ ప్యాంట్స్ అవన్నీ మిగులుతాయి కదండి, అవైతే పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే పెట్టేస్తాను. సో ఇంకా అట్లా పెట్టడం వల్ల నాకు చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. సో ఇంకా ఒక రౌండ్ అయితే బట్టలు తీసేసి మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేసేసానండి. అందులో వేసేసి ఇంకా లిక్విడ్ అదంతా వేసేసి పెట్టాను అనుకోండి, ఇంకా నాకు స్టిచ్చింగ్ చేసే టైంలోపు నాకు ఇది కూడా అయిపోతుంది కదా, బట్టల పని కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఇంకా నేను సాటర్డే కదండి ఈరోజు, ఇంకా మా పిల్లల స్కూల్ యూనిఫామ్స్, షూజు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగే నేనైతే వాళ్ళ షూస్ అవన్నీ అయితే ఉతికేసానండి. అది మాత్రం మీతో చూపించలేదు. ఇంకా ప్రతి ఒక్కటి వీడియో తీసుకుంటూ చూపించాలంటే నాకు కూడా అసలు చాలా టైం టేకింగ్ అండి. అందుకే మీకు షార్ట్గా అయిపోయేలాగా కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాను అనమాట.
సో ఇంకా ఇంకొక రౌండ్ వేసేసి బట్టలు, ఇంకా ఈ టైంలో మాత్రం నేను సింక్ అనేది అస్సలు వాడనండి. ఎప్పుడైతే వాషింగ్ మిషన్ పెడతానో అప్పుడు సింక్ జోలికి అస్సలు పోననమాట. అదైతే పక్కన పెట్టేస్తాను. ఇంకా కిచెన్లో ఎన్ని గిన్నెలు ఉన్నా సరే ఆల్రెడీ మొత్తం వాష్ చేసి పెట్టుకున్నాను కాబట్టి గిన్నెలు అయితే ఏం లేవు కాబట్టి ఇంకా సింక్ దగ్గరికి అయితే వెళ్ళానండి. సో ఇంకా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అయితే అడిగారనమాట, అక్క నువ్వు వాషింగ్ మిషన్ పెట్టినప్పుడు రెండు పైపులు ఒకటే దాంట్లో పెడతావా అని చెప్పేసి అడిగారు. అందుకే వాళ్ళకి చెప్తున్నాను. సింక్ పైపు ఉంటుంది కదా కిచెన్ది, అది వచ్చేసి నేను చిన్న బకెట్లో అయితే పెడతానండి. సో వాషింగ్ మిషన్ పైపు ఉంటుంది కదా, అదైతే కింద హోల్లో అయితే పెడతానమాట. సో ఇంకా అంతసేపు నేను కిచెన్ మాత్రం అస్సలు వాడనండి. ఇంకా మా పిల్లలకు కూడా ఆటోమేటిక్గా తెలుసు అనమాట. సో కాబట్టి ఇంకా వాళ్ళు కూడా అక్కడికైతే వెళ్ళారండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఒక రౌండ్ బట్టలు అయితే వేసేసాను కదా, ఇంకా బయట అయితే ఎండ ఫుల్గా వస్తుంది. ఇంకా జుట్టు అయితే మొత్తం అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే ఫుల్గా ఆకలి అయితే వేస్తుందండి. అసలు టైం వచ్చేసి నాకు 10 అట్లా అవుతుందన్నమాట. సో ఇంకా ఈ టైంలో ఇంకా నేను హ్యాపీగా కూర్చొని ఇంకా టమాటా కర్రీ వేసేసుకొని ఇంకా టీవీ ఆన్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళు మాత్రం ఆడుకోవడానికి వెళ్ళారండి. ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకైతే పెట్టేసేయాలి. వాళ్ళైతే వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు వస్తారనమాట, వచ్చి తినేసి మళ్ళీ వెళ్ళి ఆడుకోవడానికి వెళ్తారండి. కాబట్టి ఇంకా ఇప్పుడు నేనైతే తింటున్నాను. సో ఇంకా ఏమంటారు టీవీ పెట్టేసుకొని చూసుకుంటూ తింటున్నానండి. టీవీలో మాత్రం చూడండి మంచిగా అది సౌందర్య మూవీ అయితే వస్తుంది, వెంకటేష్ సౌందర్యది, అదేంది పెళ్లి చేసుకుందాం మూవీ వస్తుందండి. అది చూసుకుంటూ అట్లా తింటున్నాను అనమాట. సో ఇంకా నాకు మాత్రం ఇట్లా ఇటువంటి మూవీస్ అంటే ఇష్టం అండి. అసలు ఇంకా వేరేవి ఇప్పుడు వచ్చే మూవీస్ మాత్రం అంతా చాలా ఘోరంగా వస్తున్నాయి కదా. సో అప్పటి మూవీసే చాలా బాగున్నాయండి. అందులో మనకి ఏమంటారు చాలా మంచిగా స్టోరీ అయితే ఉంటుంది. ఇప్పటి మూవీలు అస్సలు అస్సలు బాగా రావట్లేవండి. అసలు అవి చూడాలంటే కూడా చూడాలనిపిస్తలేదనమాట, అట్లున్నాయి మూవీస్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫుల్ ఆకలి అయితే అవుతుందనమాట. ఇంకా చూసుకుంటూ అలా తింటున్నానండి. సో ఇంకా తినేసిన తర్వాత ఇంకా బ్లౌజ్ అయితే ఉందని చెప్పాను కదా, ఇదనమాట. సో ఇంకా తను వచ్చేసి కొత్త కస్టమర్ అండి. సో ఇంకా ఆ కస్టమర్ది ఆల్రెడీ ఒక లైనింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, అదైతే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో ఇంకా తనకు మాత్రం నా స్టిచ్చింగ్ అయితే నచ్చింది, మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. సో ఇంకా ఇది మాత్రం ఈరోజే కావాలి అని చెప్పేసి అడిగారు. సరే అని చెప్పేసి ఇంకా బ్లౌజ్ అయితే కుడదామని చెప్పేసి వేసుకున్నానండి. సో మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ కుట్టేటప్పుడు అది వచ్చేసి మనకి ఉల్టా సీదా అయితే ఉంటుందండి. ఇది వితౌట్ లైనింగ్ బ్లౌజ్ అనమాట. సో ఇంకా నేనైతే మొత్తం చూస్తున్నాను, ఉల్టా సీదా చూసేసుకొని మొత్తం కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది కట్ చేసి ఇది మొత్తం స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. ఇంకా హెమ్మింగ్ వచ్చేసి తనే చేసుకుంటానని చెప్పిందండి, తను కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తుంది అనమాట. సో ఇంకా వాళ్ళ అత్తమ్మ బ్లౌజెస్ తన కుట్టినందుకు సెట్ అవ్వట్లేదంట. సో నాకైతే తీసుకొచ్చి ఇచ్చిందండి. ఇంకా ఫస్ట్ అయితే ఒకటి కుట్టాను, అది సెట్ అయింది అక్క అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇంకొకటి అయితే తీసుకొచ్చి అయితే ఇచ్చారనమాట. సో ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అది కుట్టేసి ఆ తర్వాత మా వారు ఇంకా మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత నేను మా వారు ఇద్దరు అయితే వెళ్తున్నామండి. ఇంకా మా పిల్లలు అయితే ఏం తీసుకెళ్ళట్లేమన్నమాట, మళ్ళీ వచ్చేస్తాం కదా ఇంకెందుకులే వాళ్ళు అని చెప్పేసి ఇంకా మేము మా వరకు ఇద్దరమే వెళ్ళామండి. సో ఇంకా మొత్తం అయితే హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నాను ఇప్పుడు. హ్యాండ్ కటింగ్ చేసేసి ఆ తర్వాత బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ రెండు అయితే కట్ చేయాలి. సో ఇంకా ఈ కస్టమర్ వచ్చేసి తన హ్యాండ్స్ మాత్రం కొంచెం లెంత్ అయితే పెంచమని చెప్పారండి. సో కాబట్టి ఒక 1 ఇంచ్ లెంత్ అయితే పెంచేసి తనకైతే హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా వాళ్ళు మనకి ఇచ్చిన బ్లౌజ్ కంటే ఇంకా కొలతలు ఎక్కువ తక్కువ అట్లా చెప్పారనుకోండి, సో వాళ్ళకి తగ్గట్టుగా మనం స్టిచ్చింగ్ అయితే చేయాలి కదా. అందుకే ఇంకా ఫస్ట్ ఒకటి స్టిచ్చింగ్ చేసినందుకు ఇంకా సెట్ అయిందని చెప్పేసి ఇంకొకటి అయితే ఇచ్చారనమాట. సో ఇంక ఇది మొత్తం అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసి మళ్ళీ తినేసి వెళ్ళారండి ఆడుకోవడానికి. సో ఇంకా ఇది మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఇంకా తను మాత్రం హెమ్మింగ్ చేసుకుంటానని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా నాకు కూడా ఒక పని తగ్గుతుంది కదా అనుకున్నాను. ఎందుకంటే అసలు స్టిచ్చింగ్ చేయడం ఒక ఎత్తు, అదేవిధంగా హెమ్మింగ్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. నాకు మాత్రం చాలా పెద్ద ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి హెమ్మింగ్ చేయడం అస్సలు నచ్చదు. సో ఇంక ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా వారైతే వచ్చేసారు. ఇంకా అంతలోపే మేమైతే రెడీ అయిపోయి ఇంకా ఊరికైతే బయలుదేరామండి. సో ఇంకా హయత్ నగర్ నుంచి 72 బస్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఇక్కడ ఎంజీబీఎస్ ముంగడ అయితే దిగాలండి. చూడండి అసలు ఎంతమంది ఎలక్షన్స్కి అయితే వెళ్తున్నారో ఓటింగ్ వేయడానికి. అసలు బస్సులు అయితే అస్సలు దొరకట్లేదండి. వాళ్ళైతే అసలు బోర్డు పెట్టుకోకుండానే వస్తున్నారనమాట. అంతమంది ఉన్నారు. మీకు చూపిద్దామని చెప్పేసి అసలు చూడండి ఎంతమంది ఉన్నారో. సో ఇంకా మేమైతే ఊరైతే వెళ్తున్నామండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.